మండలాలు ఏజెన్సీ మండలాలు అయితే బుట్టాయిగూడెం మండలం ఏలేర్పడ సందర్భంలో అయితే కనీసం లేదు. అంటే అయ్యా నేను అడుగుతున్న ఈ సందర్భంగా తొలగించిన వివోఏలను, తొలగించిన వివోఏలను 7 నెలల బకాయి వేతనాలు, వివోఏలకు ఉద్యోగ భద్రత, వివోఏలకు ఉద్యోగ నశించాలి, వివరించాలి వివోఏల పట్ల ప్రభుత్వ విధానాలు కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. తొలగించిన వివోఏలను, తొలగించిన వివోఏలను నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్యం, నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, నశించాలి వివోఏల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి, నశించాలి వివోఏల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి. తొలగించిన వివోఏలను విధుల్లోకి తీసుకోవాలి, తొలగించిన వివోఏలను ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఐక్యత, వర్ధిల్లాలి వివోఏల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వివోఏల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పాలసీ కల్పించాలి, హెచ్ఆర్ పాలసీ చాలి, గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలి, గ్రూప్ ఇన్సూరెన్స్. వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, రాజకీయ నాయకుల వేధింపులు, రాజకీయ నాయకుల వేధింపులు, రాజకీయ నాయకుల వేధింపులు, కూటమి ప్రభుత్వ వేధింపులు, కూటమి ప్రభుత్వ వేధింపులు, కూటమి ప్రభుత్వ నాయకుల వేధింపు. నమస్తే అండి, నా పేరు సుభాషిణి, వివోఏల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. అందులో ఏలూరు కలెక్టరేట్ వద్ద ఈ రోజున వివోఏలందరం కలిసి మరి మా యొక్క సమస్యలు పరిష్కరించాలి అని ఈ ధర్నా నిర్వహించడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఈ రోజున జిల్లాలో 100కు పైగా ఈ రోజున వివోఏలను తొలగించారు. వెంటనే వారిని ఉద్యోగాలు విధుల్లోకి తీసుకోవాలని ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బకాయి వేతనాలు 7 నెలలుగా బకాయి వేతనాలు ఈ రోజున ఇవ్వాల్సి ఉంది. అవి కూడా వెంటనే ఇవ్వాలనేదే ఈ రోజున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాదు, ఈ రోజున కాల పరిమితి సర్కులర్ అని గత ప్రభుత్వం పెట్టింది, అది వెంటనే రద్దు చేయాలనేది. అదేవిధంగా HR policy, group insurance, ID cards, అలాగే మాకు యూనిఫామ్ సౌకర్యం, ఇలాంటివన్నీ కనీస వేతనం 26,000 రూపాయలు ఈ రోజున ఇవ్వాలనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఎన్నో సంవత్సరాలుగా మా సేవలను అందించి ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మమ్మల్ని మా ప్రభుత్వం వచ్చింది మా వాళ్ళని పెట్టుకుంటాం అనేది ప్రధాన అజెండాగా పెట్టుకుని ఈ రోజున మమ్మల్ని తొలగించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజున మేము ఒకటే కోరుతా ఉన్నాము, ఎప్పటి నుండో చేస్తున్నాం, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, మాకు మెరుగైన విధానం తీసుకుని వచ్చి మాకు అమలు చేసే విధానంగా ఉండాలి. కానీ అసలు ఉద్యోగమే లేకుండా చేస్తానంటే మేము ఎక్కడ పోయేది అనేది ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజున భారీ మెజార్టీ వచ్చిందని మీరు చెప్పుకుంటా ఉన్నారు. మరి మెజార్టీ వచ్చిన దాంట్లో మేము లేమా అనేది ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. మమ్మల్ని శత్రువులాగా ఈ రోజున చూసేసి ఈ రోజున మా ప్రభుత్వం మా వాళ్ళని వేసుకుంటామని అంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ రోజున ఎమ్మెల్యేలకి అలాగే అక్కడ ఉన్న లోకల్ నాయకులకి అందరికీ ఆ ఎక్కే మెట్టు దిగే మెట్టు వెళ్తూ ఉంటే ఈ రోజున మాకు సంబంధం లేదు, మా వాళ్ళని వేసుకుంటాం నేరుగా చెప్తున్నారు. ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తేనేమో కింద లీడర్లను అడగమని చెప్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఒక సమస్య అంటే మేము ఎమ్మెల్యేలని ఈ రోజున వచ్చారు అని అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే సమస్య పరిష్కారం అవుద్దనే చూస్తాం, కానీ ఇలాగ ఈ విధంగా ఇబ్బంది పెట్టి మాకు సంబంధం లేదా అంటారనేది మేము ఎక్కడ కూడా ఎప్పుడు కూడా వినలేదు. కొత్తగా నిజంగా ఇక్కడ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే మేము కొత్తగా విన్నాం ఈ సమాధానం మట్టుకి. మా సంబంధం లేదంటే అయ్యా మీరు ఈ రాష్ట్రంలో లేదా జిల్లాల్లో ఎమ్మెల్యేలు కానీ నియోజకవర్గాల్లో సమస్యలు పరిష్కరించడానికే కదా వచ్చింది. మరి ఈ రోజున సమస్యలు తీసుకుని వెళ్తా ఉంటే పరిష్కరించే మార్గంలో మీరు చూపట్లేదు. దయచేసి వివోఎల్ని ఆదుకోండి, మా ఉద్యోగ భద్రత కల్పించండి, తొలగించిన వాడిని విధుల్లోకి తీసుకోవాలనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదనంటే ఇంకా రానున్న రోజుల్లో మేము ఉధృతం చేసి ముందుకెళ్ళవలసిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుందనేది. మరి దయచేసి మమ్మల్ని ఆదుకోకపోతే మా బాధను ఇంకా కూడా ఈది వాడల్లో కూడా మేము వెళ్ళటానికి సిద్ధమై ఉన్నామనేది ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఐకేపీ వివోఏల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఇవాళ ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర వివోఏలంతా ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ ఏలూరు జిల్లాలో సుమారు 100 మందిని అన్యాయంగా విధుల్లోంచి తొలగించారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు నచ్చిన వాళ్ళు మేము పెట్టుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పి గతం నుంచి పనిచేసినటువంటి వాళ్ళని తొలగించడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గం. దీన్ని సిఐటి ఏలూరు జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే తొలగించినటువంటి వాళ్ళందరినీ బేషరతుగా విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజున వివోఏలకు రావాల్సినటువంటి వేతన బకాయిలు కూడా 5 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లా. ఈరోజు వేతనాలు లేకుండా 5-6 నెలల నుంచి జీతాలు లేకపోతే ఎట్లా బతుకుతారు వివోఏలంతా, వాళ్ళ కుటుంబాలు ఎట్లా బతకాలి? అంటే ఇవాళ ప్రభుత్వానికి కనీసమైనటువంటి చిత్తశుద్ధి ఉంటే ప్రతి నెల జీతాలు చెల్లించాలా, తక్షణం 5 నెలల బకాయిల జీతాలు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే ఇచ్చేటువంటి వేతనం కూడా ఈరోజు కేవలం 8,000 రూపాయలు మాత్రం ఇస్తా ఉన్నారు. ఇవాళ ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. ధరలు ఆకాశాన్ని అంటుతున్న నేపథ్యంలో ఇచ్చేటువంటి వేతనం ఏ మూలకు కూడా సరిపోదు. ప్రతి వివోఏకి కూడా 26,000 రూపాయల కనీస వేతనం ఇవ్వాలని మేము సిఐటికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ న్యాయమైనటువంటి డిమాండ్ పరిష్కారం చేయాలా, లేని పక్షంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తినకుంటే మరి చూడండి వెనక ఎదురుకెళ్తావు.
మేడం స్లోగన్స్ ఇవ్వండి.
కింద పెట్టండి, ఇంకా ఫ్లెక్సీలు కింద పెట్టండి, లాగి పట్టుకున్నా చివరి.
జిందాబాద్ జిందాబాద్ రాజకీయ వేధింపులు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. తొలగించిన వివోఏలను విధుల్లోకి, తొలగించిన వివోఏలను పాలసీ, HR policy, uniform, uniform, ID cards, ID card.
జిందాబాద్ జిందాబాద్ వివోఎల్ ఐక్యత. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. యూనిఫామ్, ఐడి కార్డులు, ఐడి కార్డులు. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, అధికారి వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు. జిందాబాద్ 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 జిందాబాద్. 7 నెలల వేతనం, 7 నెలల వేతనం, 7 నెలల గౌరవ వేతనం, 7 నెలల గౌరవ వేతనం, 7 నెలల.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే 2 మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే 2 వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే 2 నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకే 2 టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే 2 చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే 2 చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే 3 టీ షర్ట్స్ లేదా 3 ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే 2 షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.